WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, రేపు వస్తున్న పౌర్ణమి, శ్రావణ మాసంలో వస్తున్న పౌర్ణమి, ఆ రోజు ప్రత్యేకత విశిష్టత చెప్పండి. ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి?
బాగుందమ్మా. దీన్ని అందరూ కూడా రాఖీ పౌర్ణమినే చెప్పుకుంటారు.
అవును గురుగారు.
కానీ ఆ రోజుని హయగ్రీవ స్వామి ఆవిర్భవించాడు. ఈ హయగ్రీవుడి కథలు కూడా ఒక్కో పురాణంలో ఒక్కోలా చెప్పారు. అదంతా నేను మాట్లాడను. హయగ్రీవ స్వామి గొప్పతనం ఏమిటంటే, ఇప్పటికీ కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో అక్షరాభ్యాసం చేసినప్పుడు వాళ్ళు శైవ సాంప్రదాయకులైనా కూడా ఓం నమ శివాయ గణపతి నమ రాయించరు. ఓం హయగ్రీవాయ, ఓం నమో హయగ్రీవాయ అని రాయించి హయగ్రీవ స్తోత్రం ఉంది, జ్ఞానానందమైంది, అది చదివించి తర్వాత మళ్ళీ ఓ నమస్కారం చెప్ప, తప్పేం లేదు. హయగ్రీవునికున్న గొప్పతనం అలాంటిది. దాన్ని మిగిలిన వాళ్ళంతా రకరకాలుగా చెప్తారు. నేను తమాషా ఎగ్జాంపుల్ చెప్తా. మన భారతీయ లాంఛనం మీద 4 సింహాలు ఉన్నాయి కదా, కింద చక్రం ఉంది కదా, ఇటు పక్క గుర్రం, ఇటు పక్క ఎద్దును. గుర్రం ఎందుకు పెట్టారు? ఏ పెద్ద పుల్ల పెట్టచ్చు కదా, ఇంకో దాన్ని పెట్టచ్చు కదా, ఎద్దు పెట్టినట్టు ఆవు పెట్టచ్చు కదా. కాదు, గుర్రంలో ఉన్న గొప్పతనము మన విజ్ఞానంలో ఉండాలి. గుర్రము నిలబడ్డప్పుడు 3 కాళ్ళ మీదే నిలబడుతుంది, ఓ కాలు నేల కాందు, ఇలా పైకెత్తుంటుంది. పరిగెత్తేటప్పుడు 4 కాళ్ళతోటి పరిగెడుతుంది. నడిచేటప్పుడు 2 కాళ్ళు గాలిలో ఉంటాయి, 2 కాళ్ళు నేల మీద ఉంటాయి. కంచరగాడిద అలాగే ఉంటుంది, కానీ దానికి జూలు తోక మాత్రం లేవు, దీనికి ఉన్నాయి. ఇలాగని చెప్పి వేదం చెప్పి, అంటే మనలో ఉన్న శక్తి 4 భాగాల, 3 భాగాల, 2 భాగాల నిర్ణయించుకోండి. ఏది ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించండి. గుర్రానికి ఉన్న జ్ఞాపక శక్తి ఇక ఏ జంతువుకి లేదండి. అందుకనే మనకి ఆ గుర్రాల మీద కథలు ఎన్నో చందమా కథల్లో వచ్చాయి జ్ఞాపక శక్తి. అంతేకాదు, 200 మైళ్ళు పరిగెడుతుంది, అలసిపోతుంది కదా. అది అలసిపోతే నేల మీద పడి ఇలా ఇలా దొల్లి లేచి కూర్చుంటుంది, మళ్ళీ బయలుదేరుతుంది. అందుకనే మనవాడు రెస్ట్ తీసుకోమంటారు, కాసేపు మంచం మీద దొల్లు అంటుంటారు. ఇవి ఇది కాదు, అలాంటిది అలాంటి రూపంతో వచ్చి విద్యలని బోధించాడు హయగ్రీవుడు. ఆ రోజునే జంధ్యాల పౌర్ణమి.
జంధ్యం ఏమిటి? యజ్ఞోపవీతం, దాన్ని ప్రసృతం అంటారు. ఈ ప్రసృతం వల్లే దేవతలంతా జయించారు. అప్పుడు రాక్షసులుగా వేసుకోవడం మొదలుపెట్టారు శుక్రాచార్య గారు చెప్తే. ఇది ప్రస్తుతము ఒకటి దారం కాదమ్మా ఇది. ఈ మధ్య పిల్లలు చిలకొయ్యి తగిలిస్తున్నారు సాయంకాలాలు. దాని మీద 96 దేవతలు ఉంటారు, నక్షత్రాలు ఉన్నాయి. ఇవన్నీ అద్భుతమైన ప్రక్రియ. అది వేసుకున్నాడంటే వాడిలో ఒక కొత్త తెలియని ప్రత్యేకత వస్తుంది. జంధ్యాల పౌర్ణమి. అంతకు ముందే వాళ్ళకి యజ్ఞోపవీతం వేసుంటే ఆ రోజుని మార్చుకుంటారు. అంటే వేదార్హత కలిగిన వాళ్ళు అవుతారు. ఇది రెండో కారణం. ఎంతసేపు మీ గోలైనా మా గోలక్కలేదా అంటారు ఆడవాళ్ళు. వాళ్ళ కోసం కూడా ఉంది అదే రాఖీ పౌర్ణమి.
ఉమ్. ఉమ్.
రాఖీ అంటే ఎంతసేపు అక్క తమ్ముడికో చెల్లెలికి ఇంకోడు కాదమ్మా. రాఖీలు 72 రకాలు ఉన్నాయి. 27 చెట్ల తాలూకు 27 నక్షత్రాలకి ఉంటాయి. అవి దొరక్కపోతే మామూలు దారానికి పసుపు రాసి చేతికి కట్టండి. ఒక్కొక్క రాఖీకి ఒక్కొక్క ప్రయోజనం ఉంది. మొదటిది దృష్టి దోషం పోతుంది. రెండవది దుష్టశక్తులు దగ్గరికి రావు. మూడోది రక్షణ. నాలుగవది నీకు నేనున్నాను అన్న ధైర్యం. మొదట రాఖీ ఎవరు కట్టారో తెలుసా? మనకి ఎంతసేపు కూడా వాడెవడు బింబిసారుడు, అలెగ్జాండరు వీడు చెప్పుకుంటారు.
ఉమ్.
యమధర్మరాజుకి యమి కట్టింది చెల్లెలు. ఇద్దరూ గర్భంలో ఉండగా యముడి సౌందర్యం చూసి ఈ పిల్లలందట అన్నయ్య బయటికి రాగానే, అన్నయ్య అనలేదు, అబ్బాయి బయటికి రాగానే నేను పెళ్లి చేసుకుంటా కదా అందిట. యముడు తిట్టాడు, ఋగ్వేదంలో కదా తిట్టాడు, బుద్ధి లేకపోతే సరే, నీకు రక్షణ బాధ్యత నాది, నువ్వు ప్రేమ నా మీద చూపించు, ఇద్దరం ఒకళ్ళకొకళ్ళు ఉంటాం. అలా అయితే సరే అన్నయ్య అందుట ఆవిడ. బయటికి వచ్చిన తర్వాత అన్నగారికి మొదటగా కట్టింది రాఖీ రక్ష. ఇది 72 వృక్షాలు, 57 మొలకలు. ఇవన్నీ కాకపోతే దర్భ తీసి చుట్ట చుట్టి కట్టండి, తమలపాకు కట్టండి. ఇది రాఖీ పౌర్ణమి అంటే అన్నాదమ్ముల మధ్య కాదు, భార్య భర్త కడుతుంది, సైన్యాధ్యక్షుడికి రాజుగారు కడతారు, అలాగే కవి గారికి ఇంకోళ్ళు ఇస్తారు. ఇవన్నీ అంటే రక్షాబంధనం అయిందనమాట. నీకు మొత్తం అంత రక్షణ కలుగుతుంటుంది అని చెప్పడానికి. మరి పౌర్ణమి నాడు ఎందుకండి? అమ్మవారికి ఒక తమ్ముడున్నాడు, అందుకని మనం బాబాయిని పిలవం అతన్ని. ఎవరైనా చందమామ, ఏ చందబాబాయిని పిలవచ్చు కదా, కాదు, అమ్మవారితో పుట్టాడు వాళ్ళ మధ్య.
చందమామ. ఉమ్. ఉమ్.
అందుకే తెలుగు వాళ్ళు నిజంగా చాలా గొప్పవాళ్ళు. ఎంత వరసలు పెట్టి పిలిచారు, చందమామట, ఎంత ప్రేమను అదనమాట.
ఉమ్. ఉమ్. అందరికీ మామే, అందరికీ మామే.
మామే, అందరికీ మామే, అది విశేషం. అలాగే చందమామ, చంద్రుడు అమృతకరుడు, అమ్మవారు కూడా అమృతంతో పుట్టింది.
ఉమ్. ఉమ్.
ఇది శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు జంధ్యాల పౌర్ణమి, అలాగే హయగ్రీవ జయంతి, చక్కటి శుభకార్యాలు చేసుకోవచ్చు. చంద్రబలం ఉంటుంది, ఓషధి బలం ఉంటుంది. 33 కోట్ల దేవతలు, ఒకటి పక్కన సున్నాలు కాదు, గుర్తుపెట్టుకోండి. ద్వాదశ ఆదిత్యులు 12 మంది, ఏకాదశ రుద్రుడు 11 మంది, అష్టవసువులు 8, అశ్విని దేవత ఇద్దరు, కలిపితే 33. 33 కోట్లు అంటే ర్యాంక్ అని అర్థం. ఈ 33 దేవతలు కూడా మనల్ని రక్షిస్తారు. ఇంత విశేషం ఆ పౌర్ణమి. ఆయా ప్రాంతాల్లో కలకత్తాలో ఒకలాగా, గుజరాత్లో ఒకలాగా చేసుకో, తప్పేం లేదు. ఇది మాత్రం నేను చెప్పింది వేదంలో పురాణాల్లో ఉన్నది సారాన్ని ఇక్కడ అట్టి పెట్టాను.
సరే గురు.